నందమూరి బాలయ్యకు క్రీడలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా క్రికెట్ చాలా అద్భుతంగా ఆడగలరు. గతంలో సినిమా ఇండస్ట్రీ తరపున నందమూరి బాలయ్య జట్టు విజయం సాధించింది. అంతేకాకుండా ఆయన బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ అద్భుతంగా ఆడగలరు. ఇక ఇప్పుడు బాబీ కాంబినేషన్లో వస్తున్న డాకు మహారాజా చిత్రానికి సంబంధించిన సాంగ్ ఇప్పుడు వైరల్గా మారింది. ఆయన అందులో క్రికెట్ ఆడుతున్నారు. అంతేకాకుండా షూటింగ్లో కూడా చాలాసేపు క్రికెట్లు ఆడి సిక్స్లు కొట్టినట్లు సమాచారం. డాకు మహారాజా చిత్రానికి సంబంధించి ఎన్నో వందల కోట్లు పెట్టి ఈ సినిమాని తీస్తున్నారు. అంతేకాకుండా ఈ చిత్రం ఖచ్చితంగా వెయ్యి కోట్లు సాధిస్తుంది అంటూ బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండే విధంగా చూసుకుంటున్నారు. మొదటగా సంక్రాంతి కానుక మన నందమూరి బాలయ్య ముందంజలోనే ఉంటారు అనుకోవాలి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్రాంతి కానుక మన బాలయ్యే పోటీలో ఉన్నారు కాబట్టి నందమూరి బాలయ్యకు పోటీగా గేమ్ చేంజర్ సినిమా రాబోతుంది. కానీ చాలా వరకు గేమ్ చేంజర్ సినిమా గురించి కాకుండా బాలయ్య డాకు మహారాజా చిత్రం గురించి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే గత అరవై దశాబ్దాలుగా నందమూరి బాలయ్య బరిలో దిగితే ఇక ఏ సినిమా ఉండవు అని చెప్పుకోవాలి. బాలయ్య సినిమాని అటు కుటుంబ కథా చిత్రాలతో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నందమూరి బాలయ్యను చూడడానికి మక్కువ చూపుతారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.